dabbu అప్పుగా తీసుకునేటప్పుడు ఉండే ఆనందం తిరిగి ఇచ్చేటప్పుడు ఉండదు. ఒకరు మనల్ని నమ్మి appu ఇచ్చారు అంటే మళ్ళీ దాన్ని తిరిగి ఇవ్వడం మనిషిగా మన బాధ్యత. కనిపించే దేవుడు లాంటి మనిషిని బాధ పెడుతూ కనిపించని దేవుడికి పూజలు పునస్కారాలు చేస్తే మనం గొప్ప వాళ్ళం అయిపోం. ఈ రోజుల్లో చాలా సంబంధాలు అప్పుగా ఇచ్చిన సొమ్ముని తిరిగి ఇవ్వమని అడిగినందుకే తెగిపోతున్నాయి. మనం బాగుండాలి అన్నా, మన బంధం బలంగా ఉండాలి అన్నా నమ్మకం చాలా ముఖ్యం. ఆ నమ్మకం లేనప్పుడు ఏ బంధం కూడా ఉండదు. ఈ రోజుల్లో dabbu ఇచ్చాము అంటే ఆ బంధమైనా తెగిపోతుంది, లేదంటే శత్రువునైనా కొనుక్కోగలుగుతున్నాం. దయచేసి appu తీసుకున్న వారు ఎవరైనా సరే ఆ దాన్ని గౌరవిస్తూ బంధాన్ని బలపడాలి అంటే ఆ అప్పును తిరిగి ఇవ్వండి.